పిండి కలిపే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుని సింపుల్ అండ్ టేస్టీ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని ఒక బౌల్ వేసుకొని, తర్వాత ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు తీసుకొని మూడు కలిపి పెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసి మంచిగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ అయినాక అదంతా వాటర్ అంతా పీల్చేసి ఇలా గట్టిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసి ఒక కప్పు వాటర్ పోసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవాలన్నమాట, గట్టిగా ఉండాలి. మరి మనము బోండా పిండి కలుపుకున్నట్టు ఉండాలి. అలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకొని అందులో ఒక పచ్చిమిర్చి, ఇంకా ఒక ఆనియన్స్ వేసుకొని కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. వేగినాక కొంచెం చల్లార్చుకోండి. చల్లార్చుకొని మీ దోశ పిండిలో వేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను చట్నీ చేస్తున్నాను, అది చల్లారేలోపు. ఇప్పుడు వచ్చేసి ఈ ఒక ఆనియన్స్ తీసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత కొంచెం రెండు నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని వేయించేసి ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసేసి కొంచెం సాల్ట్, వెల్లుల్లి, చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకోండి. పోపులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఒకసారి కలుపుకొని కొంచెం వేగాక అందులో చట్నీలో పోసుకోండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే దోశ పిండిలో కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం కరివేపాకు కట్ చేసుకొని బన్ దోశ ఎలా వేసుకుందామో చూద్దాము. ఫస్ట్ పోపు ప్యాన్ ఉంటుంది కదా, ఆ పోపు ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఒక గంట పిండి వేసేసి అందులో ఒక పిండి వేసేసి కదపకుండా అట్లా వేసేయండి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కాలినాక తిరిగేసుకుంటూ అటు ఇటు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, కాల్చుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే బాగా లోపల వరకు కాలి మంచి టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను అదే పిండితో రెండు రకాలు చేశాను. దోశ కూడా చాలా టేస్టీగా ఉండింది. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇలా దోశ కూడా వేసుకోండి ప్యాన్ మీద. మా పిల్లలు బన్ దోశ చాలా ఇష్టంగా తిన్నారు, ఈ దోశ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది చాలా బాగుంటుంది. సేమ్ అదే పిండితో ఇలా దోశలు వేసుకొని సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.